హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది చాలామంది రైతన్నలకైతే రాలేదని ఇప్పటికే చాలా రోజుల నుంచి బాధపడుతున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి మనకైతే దసరా పండుగ కానుక సందర్భంగా విడుదల చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే కదా. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఎంతమంది రైతన్నలు అయితే ఉన్నారు, ఏ విధంగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు గతంలో జమ చేశారు, ఇప్పుడు రాని వారి కోసం ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి, వాళ్ళ ఫైనల్ లిస్ట్ ఏంటని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఈ రోజు వీడియోలో అయితే అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో వాటి గురించి మనం అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగానే చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు కదా. సో ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు రావాలంటే వానాకాలం ఒకటి ఉంది, దాంతోపాటు యాసంగి సీజన్ అయితే ఒకటి ఉంది కదా. సో దానికి కూడా మనకైతే డబ్బులు అయితే రావాలండి. కానీ మన తెలంగాణలో ఆ విధంగా కాకుండా రైతులకైతే రైతు భరోసా పూర్తి స్థాయిలో ఇప్పటికీ డబ్బులు అందియలేకపోతుంది ప్రభుత్వం అని ప్రభుత్వం మీద చాలా కోపంతో అయితే ఉన్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఇప్పుడు ఏం జరుగుతుందంటే కొన్ని కొన్ని ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయని మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు గత కొద్ది రోజుల నుంచి చెప్తున్న విషయం మనందరికీ గుర్తుంది కదా. సో అప్పట్లో మనం ఏదైతే నవ్వుల పాలనుకున్నా కానీ అదే విధంగా అయితే జరుగుతుందండి. సో మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈసారి రైతు భరోసా వచ్చేది ఉందా రానిది ఉందా అనుకుంటే ప్రజెంట్గా వచ్చిన రైతు భరోసా కూడా కొంతమందికి ఇచ్చి మరి కొంతమందికి ఆపేశారు కదా. దాని పరిస్థితి ఏంటని ఇప్పటికే చాలామంది అయితే డౌట్ అయితే ఉండొచ్చు. వాటి పరిస్థితి కూడా సేఫ్గా అయితే చేయడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు ఒక్కొక్కటిగా క్లియర్ చేయడం అయితే జరుగుతుందని మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ విధంగా వస్తున్నాయో వాటి గురించి మనమైతే తెలుసుకుందామండి. వానాకాలం సీజన్ సంబంధించిన ఏడు వేల కోట్ల రూపాయల నుంచి ఎనిమిది వేల కోట్ల రూపాయల వరకు అయితే ఖర్చు అయితే అవుతుందట. మరి యాసంగి సీజన్లో కూడా అదే విధంగా ఉంటుంది కదా. సో అదే విధంగా అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇప్పుడు చూసుకుంటే మన తెలంగాణలో ఏదైతే రైతు భరోసా సంబంధించిన స్కీమ్స్ ఏదైతే నడుస్తుందో వాటి ప్రకారంగా మనం వచ్చేసి రైతులకైతే డబ్బులు అయితే వస్తుందా రావట్లేదా మన ఛానల్ తరపున మన రైతుల కోసం అయితే వీడియోస్ అనేది అందించడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఫర్దర్గా ఏ అప్డేట్ వచ్చినా సరే మీకు అయితే మనకు చెప్తే మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి మీకైనా, ఓకేనా? So thank you for watching. జై హింద్.